ఉపసంహరించుకోవాలి. ప్రతి ఏటా ప్రజలపై వేస్తున్న పన్నుల భారాన్ని
పెంచిన పన్నులను తగ్గించాలి. అదనంగా పెంచిన
97 జీవోలు ప్రతి ఏటా ఆస్తిపై పన్నులు పెంచుతున్న మౌలిక వసతులు కల్పించలేని కడప నగరపాలక సంస్థ పన్నుల భారాలు తప్ప మౌలిక వసతులు కల్పించలేని కడప నగరపాలక సంస్థ రద్దు చేయాలి. 190 రద్దు చేయాలి. ప్రతి ఏటా ఆస్తులపై పన్నుల భారాన్ని ఉపసంహరించాలి.
డౌన్ డౌన్ కార్పొరేషన్ అధికార యంత్రాంగం.
మౌలిక వసతులు కల్పించలేని కడప నగరపాలక సంస్థ అధికారులు డౌన్ డౌన్ కడప నగరపాలక
మున్సిపల్ సేవలను వ్యాపారమయం చేస్తున్న పాలక వర్గాలు
రద్దు చేయాలి. ప్రతి ఏటా ఆస్తి పన్నులపై భారాన్ని రద్దు చేయాలి. సిపిఐ సిపిఐ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. పన్నుల
ఏడీపీ పన్నుల విధానాన్ని ఉపసంహరించుకోవాలి. ఏడీపీ విధానం ద్వారా పన్నుల వసూలును ఉపసంహరించుకోవాలి.
భారాన్ని పన్నులు తప్ప మౌలిక వసతులు కల్పించలేని కడప నగరపాలక సంస్థ అధికారులపై పన్నుల భారాన్ని ఉపసంహరించుకోవాలి. ప్రజలపై వేస్తున్న పన్ను.
ఈరోజు గత పాలక ప్రభుత్వం తెచ్చినటువంటి పన్నుల విధానం ఏదైతే ఉందో దాన్ని తక్షణం ఉపసంహరించుకోవాలని, ప్రజలకు మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తలపెట్టినటువంటి జిల్లా వ్యాప్త ఆందోళనలో భాగంగా ఈరోజు కడప నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టడం జరుగుతూ ఉంది. గత పాలక ప్రభుత్వం ఏదైతే ఉందో 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి చెత్త పాలన ఏదైతే ఉందో, చెత్త పాలనలో తీసుకొచ్చినటువంటి చెత్త పన్నులు ఏవైతే ఉన్నాయో, అవినీతి ప్రభుత్వానికి అధిపతిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి జీవోలు ఏవైతే ఉన్నాయో, ప్రపంచమంతా ఒక పక్క కరోనాతో పోరాడుతుంటే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో 197, 198, 199 పేరుతో తీసుకొచ్చినటువంటి పన్నుల జీవోలు, చీకటి జీవోలు ఏవైతే ఉన్నాయో ఆ జీవోల ప్రభావం ఇవాళ ప్రజలపైన మోయలేనంత పన్నుల భారం ఇవాళ మోసేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. గతంలో పన్నులు అంటే ప్లింత్ ఏరియాసు జోన్లుగా డివైడ్ చేసేవారు. ఆయా జోన్లలో residential zone, non residential zone, commercial zone అటువంటి పద్ధతిలో పన్నులు వసూలు చేసేవాళ్ళు. పన్నులు కూడా ఏమి ఇంటి అద్దె ఏదైతే పెంచే క్రమం ఏదైతే ఉందో ఆ క్రమానికి అనుగుణంగా పన్నులు పెంచేటటువంటి వాళ్ళు. కానీ ఇవాళ ఏమైతే భూమికి సంబంధించినటువంటి భారం ఏదైతే ఉంటుందో, ఏ విధంగా అయితే ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు రెవెన్యూను పెంచుకోవడానికి కావలసినటువంటి భూమి వ్యయాన్ని, భూమి రేటును ఏదైతే విపరీతంగా అశాస్త్రీయంగా పెంచుకుంటా పోతా ఉందో అందుకు అనుగుణంగా ఇవాళ పన్నులను దానికి లింకప్ చేసి దాంతోపాటు రకరకాలైనటువంటి ఎక్కడికక్కడ లోకలైజ్ చేసి జోన్లకు వారిగా కాకుండా ఇండ్ల వారిగా, వీధుల వారిగా పన్నులు వేసేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. దాని ఫలితంగా ఏమవుతా ఉంది, గతంలో 198 రూపాయలు కట్టేవాళ్ళు ఈరోజు 500 కట్టాల్సిన పరిస్థితి, గతంలో 1000 నుంచి ఈరోజు 5000 కట్టాల్సిన పరిస్థితి, గతంలో 5000 కట్టేవాళ్ళు ఈరోజు 50,000 కట్టాల్సినటువంటి అదనపు భారం మోయాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి ఒక పక్క అయితే, ఇంకో వైపుకు ఖాళీ స్థలం ఉండాలని చెప్పి ఖాళీ స్థలానికి పన్ను కట్టించుకుంటా ఉన్నారు. అడ్డగోలుగా ఎట్ట పడితే అట్లా ఇబ్బడి ముబ్బడిగా అనుమతి లేనటువంటి లేఅవుట్లు వేసి ఆక్రమించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకునేటువంటి వాళ్ళు వదిలేసి ఆ స్థలంలో ఎవరైతే తిని తినగా పొదుపు చేసుకున్నటువంటి డబ్బులతో ఇండ్లు స్థలం కొనుక్కొని ఇండ్లు కట్టుకుంటా అంటే గతంలో చేసిన పొరపాట్లకు మీరు పన్నులు కట్టాలని చెప్పి మధ్యతరగతి వర్గాలను, సామాన్య ప్రజలను దోపిడీ చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. పోనీ మీరేమైనా మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఉన్నారా? ఇవాళ దాదాపు కడప నగరంలోనే గుర్తించబడినటువంటి 175 స్లమ్స్ ఏరియాలు, మురికివాడలలో అట్టడుగు పేద బడుగు బలహీన వర్గాలు నివాసం ఉంటున్నటువంటి కాలనీలలో రోడ్లు లేవు, కాలువలు లేవు, వీధి లైట్లు లేవు, స్వచ్ఛమైన త్రాగునీరు కూడా అందనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఎక్కడ చూసినా పైపు లైన్లన్నీ లీకేజీలు, నీళ్లు వచ్చినప్పుడు బయటకు వస్తున్నాయి, తిరిగి మురికి నీళ్ళంతా కూడా పైపులలో కలిసిపోతూ ఉన్నాయి. కలుషితమైనటువంటి త్రాగునీరు వల్ల ప్రజలు తాగి ఆరోగ్యం చెడిపోతూ ఉంది. చిన్నపాటి వర్షాలకే నీటి కుంటలన్నీ కూడా మురికి కూపాలుగా మారి దోమలకు నిలయాలయ్యి విషజ్వరాలైనటువంటి డెంగ్యూ, మలేరియా లాంటి జ్వరాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ ఏవి కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. పన్నులు తప్ప ప్రజలు, ప్రజల సమస్యలు, ప్రజా ఆరోగ్యం పట్టనటువంటి గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తెచ్చిన జీవోలు రద్దు చేయాలి. జగన్మోహన్ రెడ్డి చెత్త ప్రభుత్వంలో ఏర్పడినటువంటి కడప నగరపాలక సంస్థ పాలక వర్గం ఒక చెత్త పాలక వర్గం. వీళ్లకు ప్రజలు, ప్రజా సమస్యలు పట్టడంలా ఆ చెత్త మీద వచ్చేటటువంటి ఆదాయము ఎవరైనా ఇండ్లు కట్టుకుంటా ఉంటే వాళ్ళపైకి రాబందుల్లాగా వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి డబ్బులు వసూలు చేసుకోవడంలో ఉన్నటువంటి శ్రద్ధ, అడ్డగోలుగా లేఅవుట్లు వేసుకునేటువంటి దాంట్లో ఉన్న శ్రద్ధ వీళ్లకు ప్రజలు, ప్రజా సమస్యలు పట్టడం లేదు. కాబట్టి దానికి నిరసనగా ఇవాళ పోరాటం చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం దిగి రాకపోతే, ప్రభుత్వం పాలకవర్గం స్పందించకపోతే ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి రాష్ట్ర స్థాయి ఉద్యమంగా కార్యరూపం దాలుస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.